వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్ లెస్ ఫలం రూపాయలు లేదు వాడి డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురం ఎలా చేస్తావే వాడిని వీడికి ఇస్తాను చూడు ఇక్కడ చిత్రాలు లేదు విన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా

రోజు పింది నిజమే కా ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా ఐ లవ్ యూ చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తారు నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగా అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అంతర్తో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాం కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాడు చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండోండి

అంత ఈజీ కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ స్ట్రాంగ్ దమ్కి లేదు నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

సూర్య భాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా చేసి బెదిరించారు వాడి పేరంటే సూర్యాభాయ్ ఇంత పవర్లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ అని ఉండాలి

మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ క్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు ఎస్ సార్

అత ఎల్ సార్ నేను కేడు హా మీరే కదా సార్ ఖాళీగా అనుకోండి ఏదో పని చూసుకోమన్నారు ఆఫీస్ ఓపెన్ చేసాను సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇంప్రెస్ వెరీ వడ్రీ ఇంప్రెస్ ఎవరు ఎవరు వాళ్ళందరూ నా స్టాఫ్ సార్ స్టాఫ్ వీళ్ళందరూ లాస్ట్ టైం ఎంకౌంటర్లో మిస్ అనోళ్ళు ఎనీ ఈజ్ కమ్ ఇన్ కుట్టే అంతా నీ పొక్కతి కేస్తను ఇక్కడ ఆ ఓ ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ ఆడుకు స్ట్రేట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రేట్ గా మాట్లాడతాను సార్ మీ దయవల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్నా పబ్లిక్ని చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లాన్ చేస్తున్నాం లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడాబడా శాలి ఆడుకుంటాం సార్ ఏం సార్ మీ ప్రాబ్లమ్ ఏంటి సార్ సార్ ఆకలేస్తుందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్క్ పోతుంది సార్ అరగంటలో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ముంబై షహర్ ముంబైర్వాణి ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మోరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉండే ధర్మం గురించి మాట్లాడతారు సార్ సార్ ఒక కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మరిలా కాదా సార్ అదే ఒక గొర్రా నోదిలి అది ఎంత వరకు వెళ్తే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వం మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుద్ది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడింది మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డు మీకు మీ కూతురు గుర్తొస్తుంది సార్ పాపం ఆపించేది నాతో లో ముంబైలో నాకు మీరే మోగుడని తెలిసేదాన్ని పడేసాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపని చత్రుడు తట్టుకోలేదు చచ్చిపోతే నేను లోపల ఏంటంటే మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఎయిటన్ ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఎవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయండి మళ్ళీ దయానాకం దెంపకండి సార్ థ్యాంక్ యూ సార్ చిత్రా నువ్వు ఇప్పుడు ఫ్యామిలీ గురించి చెప్పలేదు ఏంటి ఆ ఏమంది చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీ తిందుకోవడం లేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గర అని ఇక్కడే ఫ్రెండ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు ఈస్ అ కమిషనర్ కమిషనర్ ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ ఓ పోలీస్ సార్ చిత్రాలు నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఏమంది ఏమైందంట వెంట చిత్ర వాళ్ళు పోలీసులు ఈ లవ్ గివ్వు నచ్చదు నా మీద ఏ అడ్డమైన కేసు లోపలేసుకుమ్మేస్తే ఏం నా పరిస్థితి ఎవరు వేస్తారు మీ నాన్న చిత్ర మీ నాన్న మా డాడీ వేసి నేను ఊరుకుంటాను ఊరుకోక ఏం చేస్తావు చిత్ర స్టేషన్ కొచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చీప్ పట్టుకుని తీసుకెళ్లిపోతాను తీసుకెళ్ళి ఏం చేస్తా ఐ హావ్ మై ప్లాన్